హాయ్ అండి, నమస్తే, welcome back to Misses Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ముందుగా మీకు అందరికీ దసరా నవరాత్రులు శుభాకాంక్షలు అండి. దసరా నవరాత్రులు అయితే మనకు అక్టోబర్ 3వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి. సో మనకు అక్టోబర్ 3వ తారీఖు మనకు పాడ్యం కాబట్టి ఆ రోజు నుంచి మనకు దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతాయండి. సో దసరా నవరాత్రుల్లో చాలా మందికి కూడా డౌట్ అనేది ఉంటుంది, కలశం పెట్టుకోవాలన్నా లేదా అఖండ దీపం పెట్టుకొని పూజ చేసుకోవాలన్నా అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. అఖండ దీపము కలశం లేకుండా ఈజీగా సింపుల్గా మనము 9 రోజులు కూడా ఆ అమ్మవారి పూజ ఎలా చేసుకోవచ్చు అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. నేనైతే కన్నా ఈ దసరా నవరాత్రులు అయితే కన్నా సింపుల్గా అమ్మవారి పూజ అనేది చేసుకుంటానండి. సో ఈ సింపుల్గా పూజ అనేది ఎలా నేను ఫాలో అవుతాననేది ఈ రోజు ఈ వీడియోలో అయితే మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. చాలా మందికి కూడా ఇలా అఖండ దీపము అలాగే కలశం పెట్టుకొని పూజ చేసుకోవడానికి అవ్వదు కాబట్టి సింపుల్గా పూజ చేసుకొని, సో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అలాగే బయటికి ఏదైనా పనికి వెళ్ళే వాళ్ళు చిన్నపిల్లలు ఉండేవాళ్ళు ఈజీగా పూజ అనేది చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఈ పూజ ఎలా చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఈ వీడియోస్ మీకు అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఫస్ట్ అయితే కనుక మామూలుగా లలిత అమ్మవారి ఫోటో కానీ లేదంటే దుర్గమ్మ ఫోటో కానీ, లేదు మేము ఎప్పుడు దుర్గమ్మ ఫోటో కానీ లలిత అమ్మవారి ఫోటో కానీ పెట్టుకోలేదు అనుకుంటే కనుక చిన్న నిమ్మకాయ అయినా పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చునండి. సో ముందుగానే మనము లలిత అమ్మవారి ఫోటోకి అనేది ఈ మాదిరిగా అలంకరణ అనేది చేసుకోవాలి. పసుపు కుంకుమ బొట్లు అనేది పెట్టేసుకోవాలి. సేమ్ దుర్గమ్మ ఫోటో కానీ లలిత అమ్మవారి ఫోటో కానీ ముందే మనము ఈ మాదిరిగా రెడీ చేసి పెట్టుకోవాలండి. సో మనము 3వ తారీఖు అక్టోబర్ 3వ తారీఖే మనము తెల్లవారుజామున లేచేసి 4 గంటలకంతా మనం ఇంట్లో కూడా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకొని సో అమ్మవారి పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలండి. సో బ్రహ్మముహూర్తంలోనే అమ్మవారి పూజ అనేది మనం చేసుకున్నామంటే చాలా మంచిది. ఎప్పుడైనా కానీ మనం పూజ చేయాలంటే కనుక బ్రహ్మముహూర్తంలోనే మనం పూజ అనేది చేసినామంటే ఆ ఫలితం అనేది మనకు దక్కుతుందండి. సో నేను ఇక్కడైతే కనుక పూజ మందిరంలోనే అమ్మవారి ఫోటో అనేది పెట్టినాను. సో మీరు కూడా ఒకవేళ మామూలుగా సపరేట్గా పీట పెట్టుకొని అమ్మవారి ఫోటో పెట్టుకొని అయినా పూజ చేసుకోవచ్చు. లేదంటే పూజ మందిరంలో కూడా మనము ఈ మాదిరిగా లలిత అమ్మవారి ఫోటో కానీ లేదంటే దుర్గమ్మ ఫోటో కానీ ఈ మాదిరిగా పూజా మందిరంలోనే పెట్టుకొని మనం పూజ అనేది ఈ మాదిరిగా చేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే కనుక పూజా మందిరంలోనే పెట్టుకొని పూలతో అలంకారం చేసుకొని సో దీపాలు అయితే ఈ మాదిరిగా అగరబత్తితో అయితే నేను వెలిగించామండి. ఏకారతితో కానీ అగరబత్తిలతో కానీ మనము దీపం అనేది వెలిగించుకోవాలండి. సో అగ్గపుల్లతో మాత్రం ఎప్పుడు వెలిగించకూడదు. సో ఈ మాదిరిగా అయితే వెలిగించుకేసుకున్నాక మనము అమ్మవారికి అయితే కనుక సో మనం అన్ని కూడా పూలతో ఈ మాదిరిగా అలంకారం చేసుకోవాలండి. సో ఎర్ర పూలు లేదంటే ఎల్లో కలర్ పూలు చాలా ఇష్టము. సో ఎక్కువ ఎర్ర పూలు ఉంటే కానీ ఎర్ర పూలతోనే అమ్మవారిని అనేది పూజ చేసుకోండి.
చాలా మంచిది. అమ్మవారికి కూడా ఎర్ర పూలు కానీ ఎర్ర అక్షింతలు కానీ చాలా ఇష్టము. సో ఎర్ర పూలు ఉంటే కనుక ఎర్ర పూలతోనే అమ్మవారిని అనేది పూజ చేసుకోండి, చాలా మంచిది. దీపం వెలిగించేసినాక దీపాలకు కూడా మనము పసుపు కుంకుమ అక్షింతలు అనేది సమర్పించుకొని నమస్కారం అనేది చేసుకోవాలా. సో నేను పై పక్క కూడా దీపాలు అనేది పెట్టుకున్నానండి. అక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటో అలాగే సాయిబాబా విగ్రహం అయితే ఉన్నది. సో మనం దీపాలు వెలిగించేసినాక దీపాలకు కూడా మనము పసుపు కుంకుమ అక్షింతలు పుష్పాలు సమర్పించుకొని నమస్కారం చేసుకొని తర్వాత ఇక్కడైతే గణపయ్యకి అనేది పూజ చేసుకుంటా ఉన్నాను. సో గణపయ్య పూజ చేసుకోవాలని మనం ఫస్ట్ ఏ పూజ చేసినా గణపయ్యకి పూజ చేసుకోవాలి కాబట్టి గణపయ్యకి కూడా పసుపు కుంకుమ అక్షింతలు పుష్పాలు సమర్పించుకొని నైవేద్యం కూడా బెల్లం అయితే సమర్పించుకుంటా ఉన్నాను. సో బెల్లం కూడా సమర్పించేసి కర్పూరం ఆరతి అనేది ఇచ్చేసి గణపయ్య పూజ చేసుకొని గణపయ్యకి అయితే నమస్కారం చేసుకొని తర్వాత మనం అమ్మవారి పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలా. సో కర్పూరం నీరాజన కూడా ఇచ్చేసినానండి గణపయ్యకి అయితే కనుక. సో మనం ఫస్ట్ గణపయ్యకి నమస్కారం చేసుకున్నాక తర్వాత ఇంకా అమ్మవారి పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి కాబట్టి నేను ఇక్కడైతే కానీ ఒక ప్లేట్లో తమలపాకు పెట్టుకొని ఈ మాదిరిగా నిమ్మకాయ పెట్టినానండి. పసుపు కుంకుమ కూడా పెట్టినాను. చెప్పినాను కదా, ఒకవేళ మీ దగ్గర దుర్గమ్మ ఫోటో కానీ లలిత అమ్మవారి ఫోటో లేకపోయినా ఈ మాదిరిగా నిమ్మకాయ అయినా పెట్టుకొని డైలీ కూడా అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటా కుంకుమ అర్చన అనేది చేసుకోవచ్చునండి ఆ నిమ్మకాయకి అయితే అయినా. సో లేదు దుర్గమ్మ ఫోటో లేదంటే లలిత అమ్మవారి ఫోటో ఇద్దరిలో ఒక్క ఫోటో ఉన్నా కూడా ఈ మాదిరిగా పూజా రూమ్లో పెట్టుకొని ఇదే మాదిరిగా నిమ్మకాయ అనేది పెట్టుకొని సేమ్ ఇదే మాదిరిగా నేను ఇక్కడ చూపించే మాదిరిగా నిమ్మకాయ అనేది పెట్టుకోవాలి ప్లేట్లు అయితే కనుక. డైలీ కూడా నిమ్మకాయకు మనము కుంకుమ అర్చన అనేది చేసుకోవాలండి. లలిత సహస్రనామము లేదా దుర్గమ్మ అష్టోత్తరం కానీ ఏది మీకు వచ్చిందో అది చదువుకుంటా అర్చన అనేది చేసుకోవాలా కుంకుమ అర్చన అయితే కనుక. అలాగే మీకు ఏమి రాలేదనుకోండి శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటా కుంకుమార్చన అనేది చేసుకోవచ్చు. సో ఈ 9 రోజుల్లో మనము ఏదో ఒక రోజు కానీ లేదంటే 9 రోజులు కూడా మనము కుంకుమార్చన అనేది చేసుకుంటే చాలా మంచిదండి. నైవేద్యం వచ్చేసి 9 రోజులు 9 రకాలు కూడా అమ్మవారికి అనేది నైవేద్యం సమర్పించుకోవచ్చు. ఒకవేళ మీకు టైం లేదు మాకు చేయడానికి వీలు కాదనుకుంటే కనుక పాలైనా కాచి చల్లారి పెట్టి కొంచెం యాలకుల పొడి అలాగే బెల్లం వేసి పాలైనా నైవేద్యం పెట్టచ్చునండి. పండ్లు కానీ లేదంటే అరటి పండ్లు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఏది ఉన్నా నైవేద్యం అనేది పెట్టచ్చు. మీకు టైం ఉండి వీలు ఉంటే కనుక డైలీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం అనేది అమ్మవారికి చేసి పెట్టచ్చునండి. సో నైవేద్యం కూడా అది మనం కంపల్సరీగా మనం చేయాలా మనం చేసే పెట్టాలని ఏం లేదండి. మీకు వీలుని పట్టించి మీరు నైవేద్యం అనేది పెట్టచ్చు. మీకు వీలుని పట్టించి అమ్మవారి పూజ అనేది చేసుకోవచ్చు. ఇన్నే నైవేద్యాలు పెట్టాలా అమ్మవారికి ఇలాగే పూజ చేయాలని ఏముండదండి. మనస్ఫూర్తిగా ఆ తల్లిని నమ్ముకొని మనం డైలీ కూడా అమ్మవారి దగ్గర ఒక దీపం పెట్టి నమస్కారం చేసుకుంటే ఆ తల్లి కరుణా కటాక్షం మన పైన ఉంటుంది. భక్తితో పూజ చేయాలి కానీ ఇన్నే నైవేద్యాలు పెట్టాలని ఏముండదు, ఇలాగే పూజ చేయాలని ఏముండదు. సో ఆ తల్లి పైన నమ్మకం పెట్టుకొని మనం పూజ చేసినామంటే ఆ తల్లి కరుణా కటాక్షం ఎప్పుడు మన పైన ఉంటుంది.
సో ఈ దసరా నవరాత్రులలో పిల్లోల దగ్గర చేపించినా కూడా ఇంకా చాలా మంచిదండి. సో ఈ దసరా నవరాత్రులు పిల్లోళ్ళు పెద్దోళ్ళు అందరూ కూడా చేయొచ్చు, చాలా మంచిది. పిల్లోలకు ఒకవేళ మార్కులు ఏమన్నా తక్కువ వచ్చాయన్నా లేదంటే జ్ఞాపకశక్తి ఏమన్నా తక్కువ ఉన్నా కూడా ఆ తల్లికి చెప్పుకొని వాళ్ళ దగ్గర మనం పూజ చేయించినామంటే అదంతా కూడా సక్సెస్ అవుతుంది. మంచిగా చదువుల్లో అనేది వచ్చారండి పిల్లోళ్ళు అయితే గన. సో అమ్మవారికి ఈ మాదిరిగా ధూపం అనేది ఇయ్యాలండి. మనం కుంకుమార్చన అనేది చేసేసుకొని అమ్మవారికి పాలు కానీ చెప్పినాను కదా, నైవేద్యం ఏది ఉన్నా మన దగ్గర అమ్మవారికి అనేది పెట్టచ్చు. నేను ఇక్కడైతే కన్నా పాలు పాయసం అనేది పెట్టినాను. అలాగే డ్రై ఫ్రూట్స్ అయితే నైవేద్యం పెట్టినాను, తాంబూలం నైవేద్యం పెట్టినాను. ధూపం కూడా మనం ఇచ్చేసి అమ్మవారికి అనేది పంచహారతి కానీ లేదంటే కర్పూరం హారతి కానీ చేయాలి అమ్మవారికి అయితే కనుక. సో దసరా నవరాత్రులు అయితే నేను ఈ మాదిరిగా సింపుల్గా అమ్మవారి పూజ అనేది చేసుకుంటానండి. సో మీకు అందరికి అర్థమైందని అనుకుంటా ఉన్నాను. సో మనము అఖండ దీపము అలాగే కలశం లేకపోయినా అమ్మవారి పూజ అనేది ఈ మాదిరిగా సింపుల్గా చేసుకోవచ్చు. సో ఈ మాదిరిగా సింపుల్గా పూజ చేసుకుని ఎలాంటి నియమాలు పాటించాలంటే, సో 9 రోజులు కూడా మనము నాన్ వెజ్ అనేది తినకుండా అలాగే బ్రహ్మచారి అనేది పాటించాలండి. అలాగే మనము చెప్పులు వేసుకోకుండా నడిచే చాలా మంచిది. సో నేను ప్రతి సంవత్సరం నేను పాటించేది మాత్రమే ఇక్కడ చెప్తా ఉండాను. ఇంకా అఖండ దీపము అలాగే కలశం పెట్టుకొని మనం పూజ చేసుకుంటే గన, సో కలశము అఖండ దీపం పెట్టుకునే సేమ్ ఇదే పాటించాలండి. అలాగే మనం ఈ 9 రోజులు కూడా అమ్మవారి పూజ చేసుకుంటాం కాబట్టి, సో అమ్మవారి పూజలో మనం ఉంటాం కాబట్టి శాంతంగా ప్రశాంతంగా ఎవరి మీద కోప్పడకుండా ఎవరిపైన చిరాకు పడకుండా మనము పూజ అనేది చేసుకోవాలా. ఇంట్లో ఎక్కువ అరచటం కానీ లేదంటే ఎవరి మీద ఎక్కువ మనం అరచటము కోపం తెచ్చుకోవటం అలాంటివి అస్సలు ఉండకూడదు. సో అలాగే గోర్లు కత్తిరియటం కానీ జుట్టు కత్తిరియటం కానీ అలాంటివి ఏం ఉండకూడదండి. ఇడిచేసిన బట్టలు కూడా మళ్ళా వేసుకోకూడదండి. శుభ్రంగా మనము ఉతికి ఆరేసిన బట్టలు మాత్రమే మనం వేసుకొని అమ్మవారి పూజ అనేది చేసుకోవాలా. అలాగే కొత్త బట్టలే వేసుకోవాలని ఏం అవసరం లేదు, ఉతికి మనం వేసుకోవాలా. ఇడిచేసినామలే అవి ఒకసారే కదా వేసుకునే మళ్ళీ కూడా వేసుకోవచ్చు అనేది మనం వేసుకోకూడదు. సో అమ్మవారి పూజ అనేది 9 రోజులు కూడా ఈ మాదిరి పూజలు అనేది చేసుకోవచ్చునండి. అఖండ దీపము అలాగే కలశం లేకుండా సింపుల్గా అమ్మవారి పూజ అనేది చేసుకోవచ్చు. పిల్లోళ్ళు కానీ పెద్దోళ్ళు ఎవరైనా ఈ మాదిరిగా సింపుల్గా పూజ అనేది చేసుకోవచ్చునండి. ఎలాంటి డౌట్ లేకుండా పూజ అనేది చేసుకోవచ్చు. సో ఈ పూజ విధానం అంతా కూడా మీకు అర్థమైంది అనుకుంటా ఉన్నాను. సో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో కన్నా మీకు నచ్చితే కన్నా తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్.